కోతులు ఎంత అల్లరి చేస్తాయో మీకు తెలిసే ఉంటుంది. కొన్నిసార్లు అవి తమ అల్లరితో ప్రజలను భయపెడతాయి, మరియు కొన్నిసార్లు తమ చేష్టలతో హృదయాలను గెలుచుకుంటాయి. అలాంటి ఒక కోతి వీడియో సోషల్ మీడియాలో వేగంగా వైరల్ అవుతోంది. ఈ వీడియో చూసిన నెటిజన్స్ తెగ నవ్వుకుంటూనే ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. సాధారణంగా కుక్కలు ఇతరులను గమనించడం ద్వారా త్వరగా నేర్చుకుంటాయని నమ్ముతారు. ఈ విషయంతో తామేమీ తక్కువ కాదని ఈ కోతి నిరూపించుకుంది. కోతులు కూడా తరచుగా మనుషులను అనుకరిస్తాయి. ఈ కోతి కూడా అంతే. వీడియోలో ఒక అమ్మాయి తన ఇంటి పైకప్పుపై ప్రశాంతంగా యోగా సాధన చేస్తూ ఉండగా ఒక కోతి వచ్చి తన శైలిలో యోగా సాధన చేయడం ప్రారంభించింది. ఆ అమ్మాయి ఒక కాలు పైకెత్తి నిటారుగా కూర్చున్నట్లుగా వీడియోలో ఉంది. ఆ కోతి మొదట్లో ఆమెను ఆసక్తిగా చూస్తుంది. తర్వాత అకస్మాత్తుగా ఆమెను అనుకరిస్తుంది. కోతి కూడా అచ్చం ఆ అమ్మాయి లెక్కనే తన కాళ్లలో ఒకదాన్ని పట్టుకుని పైకి లేపుతుంది. సమీపంలో కూర్చున్న ఒక వ్యక్తి తన మొబైల్ ఫోన్ తీసుకుని మొత్తం సంఘటనను చిత్రీకరించాడు. ఇది త్వరగా సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ హాస్యాస్పదమైన వీడియోను సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్విట్టర్లో షేర్ చేశారు. ఈ పన్నెండు సెకండ్ల వీడియోను ఇప్పటికే వేల సార్లు వీక్షించారు. వందలాది మంది దీన్ని లైక్ చేసి రకరకాల స్పందనలు ఇచ్చారు. వీడియో చూస్తున్నప్పుడు ఒకరు కోతి కొత్త యోగా గురువు కాబోతున్నట్లు కనిపిస్తోందే అని సరదాగా వ్యాఖ్యానించగా, వీడియో చూస్తున్నప్పుడు ఒకరు కోతి కొత్త యోగా గురువు కాబోతున్నట్లు కనిపిస్తోందే అని సరదాగా వ్యాఖ్యానించగా, మరొకరు ఇప్పుడు కోతులు కూడా ఫిట్నెస్ లక్ష్యాలను నిర్దేశించుకుంటున్నాయి అని మరొకరు కమెంట్ పెట్టారు. యోగా మానవులకు మాత్రమే కాదు, ప్రతి జీవికి శాంతి మరియు సమతుల్యతలను తీసుకురాగలదు అని మరికొంతమంది రాశారు.